అని. ఉన్న వాళ్ళు హైడ్లో ఉండకండి, మెసేజ్ చేయండి. స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేసి లైక్ వచ్చేస్తుందండి. ఇంకా ఎవరైనా కొత్తగా నా ఛానల్ విజిట్ చేస్తే ఛానల్లోకి వెళ్ళి వీడియోస్ చూడండి. వీడియోస్ నచ్చినట్లయితే ఛానల్ని సబ్ చేసుకోండి. ఓకే అక్క అంటున్నది శోభ అయితే. లవ్ స్టోరీస్ హాయ్ అక్క, నేను మోహన్. మోహన్ తమ్ముడు వేరే ఐడితో వస్తున్నావు కదా, స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేయరా. లైక్ల కోసమే వచ్చే లైక్లు ఎందుకు యాడ్ అవ్వట్లేదు? లైక్ చేయవా ప్లీజ్ తమ్ముడు? మోహన్ తమ్ముడు లైక్ చేయరా. ఊరికే మెసేజ్ చేసా ఏం చేస్తున్నారని. అప్పుడే తిన్నాము, బయటికి బోడుప్పల్ కొంచెం పనుండే పోయేసి వచ్చా. సిమ్ము ఎయిర్టెల్కి కన్వర్ట్ చేసుకున్నా, విఐ సిమ్ము. అయితే అందుకోసం పోయేసి ఇప్పుడే వచ్చా. 3 డేస్లో యాక్టివేట్ అవుతుందంట, ఇప్పుడు వేయొద్దు అన్నది. 3 డేస్ తర్వాత ఇది డియాక్టివేట్ అయిన తర్వాత అందులో వేస్తా. వదినా ఉన్నావా? ఉంటే మెసేజ్ చెయ్యి. ఏం కూర వండినావు వదినా? ఏం కూర వండినావు? ఓహోహో ఓకే అంటుంది శోభ అయితే. శోభ ఇక్కడ పిన్ చేసిన ఛానల్ ఉంది చూడు, పొట్టి పిల్ల నవత అని కొట్టు శోభ. అది కూడా నాదే ఛానల్, దాన్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకో శోభ చెల్లి, సబ్స్క్రైబ్ చేసుకో దాన్ని కూడా. వదినే ఉన్నావా పండుకున్నావా? లైవ్ చూస్తుందంట, వచ్చింది ఈరోజు శైలజ. అవునా, మరి వచ్చినప్పుడు మెసేజ్ చేయొచ్చు కదా, అలాగే ఒక లైక్ ఇవ్వచ్చు కదా. లైక్ చేస్తే నాకు కూడా లైక్లు ఎక్కువ వస్తాయి, లైవ్ ఇంకా కొంతమందికి చేరుతుంది లైక్లు ఇస్తే. ఓకే అక్క అంటుంది. ఓకే శోభ. వదినా నువ్వు కూడా ఇగో ఇక్కడ ఉంది చూడు, పొట్టి పిల్ల నవత అని ఉంది చూడు, ఇప్పుడు ఇమేజెస్ పెట్టింది చూడు. నువ్వు ఫోన్లో కొట్టు పొట్టి పిల్ల నవత అని కొట్టు, వచ్చేస్తుంది. నేనే. ఆ ఛానల్ని కూడా సబ్ చేసుకో వదిన. అందులో కూడా ఇంకో కొన్ని రోజులు అయితే లైవ్ పెడతా నేను. 4 మెంబర్స్ అయితే లైవ్ చూస్తున్నారు, హైడ్లో ఉండొద్దు. మోహన్ తమ్ముడు ఉన్న ఆ అకౌంట్లో రాలేదక్క లైక్కి. అవునా, ఓకే ఓకే. ఎందుకు లైక్ రావట్లేదు తమ్ముడు? కొన్ని కొత్త ఐడీలతో వచ్చి లైక్లు ఇవ్వడానికి వస్తారు చూడు, లైక్లు రావట్లేదు. దినేష్ తమ్ముడు కూడా ట్రై చేసిండు, వేరే ఐడి తోటి లైక్లు ఇస్తే లైక్లు యాడ్ కావట్లేవు, ఎందుకు ఏమో అదే అన్నాడు దినేష్ తమ్ముడు. ఆ అకౌంట్ శ్రావణి ఉన్నావా? శ్రావణి, మోహన్ వచ్చాడు, మెసేజ్ చేయి శ్రావణి ఉంటే. అంటే ఓకే, మొబైల్లో చేస్తే రాదేమో. అవునా, ఓకే ఓకే. నిన్న చోటును చూసిందంట, నిన్న చోటును చూసిందంట లైవ్లో, ఏం చెయ్యాలి అని అడిగింది.
ఏంటిది? చోటును చూసిందంట లైవ్లో. ఏం చేయాలని అడిగింది. ఏం చేయాలి? ఓకే ఓకే, తెలిసింది, చేస్తా. ఓకే ఓకే వదిన. చోటు నువ్వు కదా చూసింది, నువ్వే ఇంకోసారి చూపి అన్నావు. ఎవరిని? మీ అమ్మని అడుగు ఫోన్ కొనియమని అని అన్నావు. ఆహా, నువ్వు వచ్చి లైవ్కి నువ్వు వచ్చినావు కానీ ఆమె లైవ్ చూసిందా? ఓకే ఓకే, నన్ను అడగలేదు ఏం చేయాలని. లైవ్లో ఉన్నారా? ఉంటే మెసేజ్ చెయ్యండి. ఎవరున్నారో ఎవరెవరున్నారో. శోభా ఉన్నావా, వెళ్ళిపోయావా? లైవ్లో ఉన్న వాళ్ళు మాత్రం హైడ్లో ఉండొద్దు, మెసేజ్ చేయండి లైవ్కి ఫాస్ట్ ఫాస్ట్గా. Shrav is on the way to come live. Okay okay తమ్ముడు, మోహన్ తమ్ముడు, thank you thank you తమ్ముడు, thank you for supporting. మా మోహన్ తమ్ముడు అయితే సపోర్ట్ ఇమేజెస్ పెడుతున్నాడు. Thank you thank you so much రా. మళ్ళీ శ్రీశైలము, భరత్ తమ్ముడు, పండు తమ్ముడు వీళ్ళందరూ మళ్ళీ స్వప్న లైవ్కి వెళ్ళారా? ఆమె ఫోన్లో శైలజ చూసిందంట. ఓకే ఓకే, సరేలే వదినే, సరేలే చూడద్దాం. అప్పుడే నేను ఫోన్ మాట్లాడుతున్నా, నువ్వు మెసేజ్ పెట్టావు, అయితే చూసిందేమో. నువ్వు కూడా చూసినావు కదా చోటుని, నీకు కూడా చూపించినా కదా.